ఇప్పుడు జాతీయ పార్టీ అధ్యక్షులుగా ఎంపికైన మాన్యశ్రీ Nara Chandrababu Naidu గారు ఈ మహానాడు సభా వేదిక నుంచి ప్రమాణం చేస్తారు. Nara Chandrababu Naidu అను నేను
Nara Chandrababu Naidu అని నేను
Telugu Desam party
Telugu Desam party
జాతీయ కమిటీ అధ్యక్షులుగా
జాతీయ కమిటీ అధ్యక్షునిగా
రాగద్వేషాలకు తావు లేకుండా,
రాగద్వేషాలకు తావు లేకుండా,
కుల మత ప్రాంతాలకు అతీతంగా
కుల మత ప్రాంతాలకు అతీతంగా
నాకు అప్పగించబడిన
నాకు అప్పగించబడిన విధులను మనస వాచ కర్మేణ సమర్థవంతంగా నిర్వహిస్తానని
విధులను మనస వాచ కర్మేణ సమర్థవంతంగా నిర్వహిస్తానని దేవుని సాక్షిగా తెలియచేస్తున్నాను.
దేవుని సాక్షిగా తెలియజేస్తున్నాను.
తెలుగుదేశం పార్టీ
తెలుగుదేశం పార్టీ
కార్యకర్తల అభ్యున్నతికి,
కార్యకర్తల అభ్యున్నతికి, మనోభావాలకు అనుగుణంగా
మనోభావాలకు అనుగుణంగా వారి అభీష్టం మేరకు శాయశక్తులా కృషి చేస్తానని,
వారి అభిష్టం మేరకు శాయశక్తులా కృషి చేస్తానని,
తెలుగుదేశం పార్టీ ప్రతిష్టతను
తెలుగుదేశం పార్టీ ప్రతిష్టతను పెంచడానికి నాపై మీరు ఉంచిన
పెంచడానికి నాపై ఉంచిన నమ్మకాన్ని వమ్ము చేయకుండా
నమ్మకాన్ని వమ్ము చేయకుండా పని చేస్తానని,
పనిచేస్తానని, తెలుగుదేశం పార్టీ పతాక
తెలుగుదేశం పార్టీ పతాక
దేశం నలుమూలలా రెపరెపలాడేటట్లుగా
దేశం నలుమూలలా రెపరెపలాడేటట్లుగా అవిశ్రాంతంగా కృషి చేస్తానని, విజ్ఞానవంతమైన, ఆదర్శవంతమైన, సుసంపన్నమైన సమాజ స్థాపనకు,
అవిశ్రాంతంగా కృషి చేస్తానని, విజ్ఞానవంతమైన, ఆదర్శవంతమైన, సుసంపన్నమైన సమాజ స్థాపనకు, ఆర్థిక అసమానతలు తొలగించి
ఆర్థిక అసమానతలు తొలగించి
రాష్ట్రాల సమగ్రాభివృద్ధికి
రాష్ట్రాల సమగ్రాభివృద్ధికి శక్తి వంచన లేకుండా కృషి చేస్తానని
శక్తి వంచన లేకుండా కృషి చేస్తానని తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షునిగా
తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షునిగా ప్రమాణం చేస్తున్నాను.
ప్రమాణం చేస్తున్నాను. Thank you, thank you very much sir. Sir, నా జీవితంలో ఇదొక మరపురాని రోజు సార్. ఏమి సాధించావంటే Nara Chandrababu Naidu గారిని జాతీయ అధ్యక్షుడిగా మహానాడు సభలో ఎంపిక చేసి ప్రమాణం చేయించానని గొప్పగా చెప్పుకునే అవకాశం నాకు ఇచ్చారు సార్. శిరస్సు వంచి నమస్కారం చేస్తున్నా. Thank you, అందరికీ నమస్కారం.